Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు మటన్ లివర్ కర్రీ చేస్తాను friends. 750 grams mutton liver friends. దీనికి నేను ఒక 70 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యింది. దీంట్లో ఒక నాలుగు ఇలాచి, ఒక 2 దాల్చిన చెక్కలు, ఒక 4 లవంగాలు పోపుకేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లోనే ఒక 4 మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇట్లా మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్, దీంట్లో వేసుకుంటాను. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్ని మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో 1 స్పూను పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుందాం. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇందులో నేను ఒక 750 గ్రామ్స్ మటన్ లివర్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. అంటే మటన్ లివరు, మటన్లో వచ్చే అవయవాలు, వాటిని ఏమంటారు ఫ్రెండ్స్, సామాను అది ఇది అని అంటారు కదా, సామాగ్రి, మటన్ సామాగ్రి అది ఇది అంటారు, మటన్ లివర్స్ అంటారు. అన్నీ కలిపిన ఒకటి ఫ్రెండ్స్. 750 గ్రామ్స్ ఫ్రెండ్స్. ఇవి 3.25 కిలోలు. దీన్ని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఫ్రెండ్స్, ఇగో ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి చక్కగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. దీంట్లో మనము కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్.
750 గ్రామ్స్కి నేను ఒక 4 స్పూన్స్ కారం వేసుకుంటాను ఫ్రెండ్స్. మేము కొద్దిగా కారం ఎక్కువ తింటాం. కారం తక్కువ తినే వాళ్ళు ఒక 3 స్పూన్స్ చాలు ఫ్రెండ్స్. ఒక 1 స్పూను మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుందాం. ఈ కారం అంతా ముక్కలకి అంటుకునేలా మంచిగా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మీకు మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా కొలతల వేస్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసి నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో కొన్ని వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఇగో కారం పొడి కూడా వేసినా కదా ఫ్రెండ్స్, ఫ్రై అయింది మసాలా కారం పొడి. దీంట్లో నేను ఒక 250 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. మీరు కొద్దిగా సూప్ లాగా కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. నేను సూప్ లేకుండా దగ్గరకు చేస్తాను కాబట్టి నేనైతే ఒక 250 గ్రామ్స్ ఉడకడానికి వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్. కొద్దిగా సూప్ లాగా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎక్కువ వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. దీన్ని క్యాప్ పెట్టుకొని కూర దగ్గరకు అయ్యేదాకా కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా కొద్దిగంతా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర ఉడికేదాకా కొద్దిగా 5 మినిట్స్. ఫ్రెండ్స్, ఒకసారి క్యాప్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొద్దిగా దగ్గరకు అయింది. ఇప్పుడు మనము గ్యాస్ సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని ఇందులో ఇంకో కొద్దిగా అంత సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. కొద్దిగా చప్పగా ఉంది. వేసుకొని ఇది సిమ్లో ఉంచుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కర్రీ రెడీ అవుద్ది. ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయింది ఫ్రెండ్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా వీడియో చూడండి, నా ఛానల్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ కొద్దిగా గార్నిష్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.